అందరికీ నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ రాజ్యసభ సభ్యుడు, ఆ పార్టీలో ఆల్మోస్ట్ నెంబర్ టూ హోదాలో ఉన్న Vijayasaireddy గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టు సంచలన ప్రకటన చేశారు. జస్ట్ ఆయన ఒక పదిహేను నిమిషాల కిందట ట్వీట్ చేశారు, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను. ఆయన చేసిన ట్వీట్ యాజ్ it is చదువుతున్నాను, ఆ తర్వాత అసలు ఏంటి పర్యవసానాలు ఏంటి, రీజన్స్ ఏంటి, ఇదంతా కూడా చెప్తాను. సో ఆయన చేసిన యాజ్ it is ఏంటంటే ట్వీటు, రాజకీయాల నుంచి తప్పుకుంటున్నాను, రాజ్యసభ సభ్యత్వానికి రేపు ఇరవై ఐదో తారీఖున రాజీనామా చేస్తున్నాను, ఏ రాజకీయ పార్టీలోనూ చేరడం లేదు, వేరే పదవిలో ప్రయోజనాలు లేక డబ్బులో ఆశించి రాజీనామా చేరడం చేరడం లేదు. ఈ నిర్ణయం పూర్తిగా నా వ్యక్తిగతం, ఎలాంటి ఒత్తిళ్లు లేవు, ఎవ్వరూ ప్రభావితం చేయలేదు. నాలుగు దశాబ్దాలుగా మూడు తరాలుగా నన్ను నమ్మి ఆదరించిన వైఎస్ కుటుంబానికి రుణపడి ఉంటాను. రెండుసార్లు రాజ్యసభ సభ్యుడిగా అవకాశం ఇచ్చిన జగన్ గారికి, నన్ను ఇంతటి ఉన్నత స్థాయికి తీసుకువెళ్ళిన భారతమ్మ గారికి సదా కృతజ్ఞతుణ్ణి. జగన్ గారికి మంచి జరగాలని కోరుకుంటున్నా. పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా, రాజ్యసభలో ఫ్లోర్ లీడర్గా, జాతీయ పార్టీ ప్రధాన కార్యదర్శిగా పార్టీ మరియు రాష్ట్ర ప్రయోజనాల కోసం చిత్తశుద్ధితో శక్తివంచన లేకుండా కృషి చేశా. కేంద్రానికి రాష్ట్రానికి మధ్య వారధిలా పనిచేశా. దాదాపు తొమ్మిది సంవత్సరాలు ప్రోత్సహించి కొండంత బలాన్ని మనోధైర్యాన్ని ఇచ్చి తెలుగు రాష్ట్రాల్లో నాకు గుర్తింపునిచ్చిన ప్రధాని మోడీ గారికి, కేంద్ర హోంమంత్రి అమిత్ షా గారికి ప్రత్యేక ధన్యవాదాలు. టీడీపీతో రాజకీయంగా విభేదించా. చంద్రబాబు గారి కుటుంబంతో వ్యక్తిగతంగా విభేదాలు లేవు. పవన్ కళ్యాణ్ గారితో చిరకాల స్నేహం ఉంది. నా భవిష్యత్తు వ్యవసాయం. సుదీర్ఘ రాజకీయ ప్రయాణంలో ఆదరించిన నా రాష్ట్ర ప్రజలకి, మిత్రులకి, సహచరులకి, పార్టీ కార్యకర్తలకి, ప్రతి ఒక్కరికి పేరు పేరున నా హృదయపూర్వక కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అని చెప్తూ Vijayasaireddy గారు రాజకీయాల నుంచి తప్పుకుంటున్నట్టుగా సంచలన ప్రకటన చేశారు. రాజ సో దీని వెనక కారణాలు ఖచ్చితంగా ఉంటాయి. Vijayasaireddy గారు ఏ నిర్ణయం తీసుకున్నా ఖచ్చితంగా బ్యాక్గ్రౌండ్ రీజన్స్, బలమైన కారణాలు ఉండే ఉంటాయి. ఆయన అంత ఈజీగా లొంగే వ్యక్తి కాదు. ఆయన వ్యక్తిత్వం, ఆయన మాటలు, ఆయన ట్వీట్లు, ఆయన గేమ్స్, ఆయన కులం పేరుతో ఆయన మాట్లాడే మాటలు, ఎప్పటికప్పుడు ఆయన చేసే చెత్త ట్వీట్లు, ఆయన భాష, ఇదంతా చూసిన వాళ్ళు అనేక సందర్భాల్లో ఆయన్ను తిట్టుకునే ఉంటారు. సో ఆయన ఇటువంటి ట్వీట్ చేశాడు, ఇంత సంచలన నిర్ణయం తీసుకున్నాడు అంటే బ్యాక్ ఎండ్లో బలమైన కారణం ఉంటుంది. బహుశా కొన్ని చెప్పుకోదగినవి ఉంటాయి, కొన్ని చెప్పుకోలేనివి ఉంటాయి. వైసీపీలో ఆయన ఉన్నప్పటికీ ఆయన పవర్స్ కొంతమేరకు తగ్గించారు. ఈవెన్ వైసీపీ అధికారంలో ఉన్నప్పుడే చివరి రెండేళ్ళు ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా మొదట్లో పనిచేశారు. రెండు వేల పంతొమ్మిది ఇరవై ఇరవై ఒకటిలో ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా పనిచేశారు. అప్పుడు బాగా విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. వాళ్ళ కుటుంబ సభ్యులు అక్కడ కొంత భూములు ఆక్రమణలు చేస్తున్నారని అవన్నీ ఇవన్నీ విపరీతమైన ఆరోపణలు వచ్చాయి. అలాగే అరబిందోకి సంబంధించి చాలా స్కాముల్లో వాళ్ళ పేర్లు బయటకు వచ్చాయి. లిక్కర్ స్కామ్ కావచ్చు, కాకినాడ పోర్ట్ స్కామ్ కావచ్చు, అలాగే ఈ one zero eight one zero four వాళ్ళకే ఇచ్చేశారని, సో చాలా లబ్ధి పొందారు Vijayasaireddy గారు అనే ఆరోపణలు వచ్చాయి. సో అంటే వైసీపీలో ఉండగా ఆయన వెనకేసుకున్నంత వెనకేసుకున్నారు, పార్టీకి బాగానే చాలా వరకు చేశారు, పార్టీ కూడా ఆయన బాగానే చూసింది. కానీ ఒకానొక దశలో ఆయన కూరలు పీకేశారు.
రెండు వేల ఇరవై రెండు ఆ టైంలో ఆయన ఉత్తరాంధ్ర ఇన్ఛార్జిగా ఉన్నప్పుడు పార్టీ డిస్టర్బ్ అవుతుందని చెప్పి ఆయన అక్కడ నుంచి తప్పించి అక్కడ వైవి సుబ్బారెడ్డి గారికి ఇచ్చి ఆయన నెల్లూరు, ప్రకాశం జిల్లాల కోఆర్డినేటర్గా వేసినప్పటికీ పెద్దగా ఆ తర్వాత కూడా పవర్ స్పీక్ చేశారు. ఆయన నెల్లూరు నుంచి పార్లమెంట్ సభ్యుడిగా పోటీ చేసి ఓడిపోయారు. దాంతో అక్కడే ఆయన రాజకీయ జీవితం, ఆయన ఫస్ట్ టైం ప్రత్యక్ష రాజకీయాల్లో పోటీ చేయడం ఫస్ట్ టైం, చాలా దారుణంగా ఓడిపోయారు. ఆ దెబ్బతో ఆ తర్వాత రాజ్యసభ సభ్యుడిగా ఉన్నప్పటికీ పెద్దగా పార్టీ కోసం గట్టిగా మాట్లాడిన సందర్భం ఏమీ లేదు. ఆయన ఏమీ జనంలో పెరిగిన నాయకుడు కాదు, జనం ఆదరించిన నాయకుడు కాదు. ఒక సీఏ, ఒక చార్టెడ్ అకౌంటెంట్, ఆ పరిచయంతో వైఎస్ కుటుంబంలో మంచి పరిచయం ఉంది. సో జగన్మోహన్ రెడ్డి గారి కంపెనీలు పెట్టడానికి బ్యాక్ ఎండ్ చాలా వర్క్ చేశాడు. సో ఏ కంపెనీలు ఎలా సృష్టించాలి, ఎలా సంపాదించాలి, పది రూపాయలని మూడు మూడు వందలుగా ఎలా చూపించాలి, ఇవన్నీ కూడా ఆయన ఆలోచనలో ఆయన మైండ్ నుంచి వచ్చిన పుట్టుకొచ్చినవేనమాట ఇవన్నీ. సో అట్లా ఆయన జగన్మోహన్ రెడ్డి గారికి అత్యంత సన్నిహితుడిగా మారారు. సో జగన్మోహన్ రెడ్డి గారి యొక్క బలహీనతలన్నీ ఆయనకు తెలుసు, లావాదేవీలన్నీ ఆయనకు తెలుసు. అందుకని కొన్నిసార్లు ఆయన్ను ఎంకరేజ్ చేశారు, ప్రోత్సహించారు, కొన్నిసార్లు తగ్గించారు. సో చివరికి మరి ఏమైందో రీజన్ ఏంటో కానీ ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటున్నానన్నారు. ఆయనకు వైసీపీలో కొంత అసంతృప్తి ఉంది. ఆయన మళ్ళీ ఉత్తరాంధ్ర ఇన్ఛార్జ్ అడుగుతున్నారు, ఇవ్వడం లేదంట. ఆయనకు సంబంధించిన వాళ్ళకి కొంతమందికి కొన్ని డిస్టర్బెన్సులు జరుగుతున్నాయి కాబట్టి, ప్లస్ ఈ అరబిందో రియాలిటీ కాకినాడ పోర్టుకు సంబంధించిన కేసు ఒకటి కొంచెం బలంగా మెడకు చుట్టుకుంది. ఈ మధ్య ఈడీ కూడా నోటీసులు ఇచ్చింది, విచారణకు వెళ్ళొచ్చాడు. అలాగే మరో రెండు కేసులు వేలాడుతున్నాయి. సో విపరీతమైన కరప్షన్ చేయడం వలన, ఆ అవినీతి ఆరోపణలు ఎక్కువ అవడం వలన చాలా కేసుల్లో ఈ అరబిందో తీగలాగితే డొంక కదులుతుందంట. ఈ కాకినాడ పోర్టు ఉందో చూసారా, కాకినాడ పోర్టు సైలెంట్గా కేవీ రావు గారితో రాజీ చేసుకున్నారు. కానీ అందులో ఈడీ తీగలాగితే అనేక డొంకలు కదులుతున్నాయి. ఈ అరబిందో యొక్క డొంకలన్నీ కదులుతున్నాయి, మూలాల్లో కదులుతున్నాయి. సో దాంతో ఆయన వైసీపీలో ఉండడం వల్లనే ఇది జరుగుతుందేమో, ఇబ్బంది ఏమోనని చెప్పి ఆయన రాజకీయాల నుంచి తప్పుకుంటే కాస్త అరబిందోని సేఫ్ చేస్తారేమో అనే ఉద్దేశం కూడా ఉండొచ్చు దీనిలో. సో వ్యాపార ప్రయోజనాలు లేదా కుటుంబపరమైన ప్రయోజనాలు ఏమీ లేకుండా ఆయన ఎందుకు ఇంత పెద్ద దేశం తీసుకుంటారు? సో అందులోకి ఆయన చదువుకున్న వ్యక్తి, అన్నీ తెలిసిన వ్యక్తి, ఆయనకున్న విపరీతమైన కన్నింగ్ ఉంది, ఆయనకి విపరీతమైన కన్నింగ్ మెంటాలిటీ, మామూలు వ్యక్తి కాదు అసలు. సొంత మీడియా పెడతానంటాడు, సొంత మీడియాలో వాళ్ళని వేసేస్తానంటాడు, వీళ్ళని వేసేస్తానంటాడు, మాట్లాడితే కమ్మ మీడియా అంటాడు, మాట్లాడితే వాళ్ళ మీద కేసులు అంటాడు, వీళ్ళ మీద కేసులు అంటాడు. మామూలు రాజకీయం చేయలేదు ఆయన. సో మొత్తానికి పార్టీ పరమైన ఇబ్బందులు, గత ఐదేళ్లలో చేసిన పాపాలు ఇవన్నీ కూడా రావడంతో, వెంటాడుతుండడంతో తప్పనిసరి పరిస్థితుల్లో రాజకీయాల నుంచి తప్పుకోవాల్సి వచ్చింది. సో మరి తప్పుకుంటారా, లేదంటే నిజంగా ఒక ఆరు నెలలు అయ్యాక మళ్ళీ నేనున్నాను, నాకు వ్యవసాయం అయిపోయింది, వ్యవసాయం సీజన్ అయిపోయింది కాబట్టి మళ్ళీ నేను రాజకీయాల్లోకి వస్తున్నానని చెప్పి ఏమైనా జాయిన్ అవుతారేమో చూడాలి, చూద్దాం. Thank you.